గత ఇరవై ఆరేళ్లుగా శ్రీవారి మెట్టు నడక మార్గంలో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్న చిరు వ్యాపారులను ఉన్న పలంగా తరిమివేయడం సమంజసం కాదని టీటీడీ ఈవో శ్యామలరావు జోక్యం చేసుకుని వీరికి న్యాయం చేయాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి, శ్రీవారి మెట్టు వ్యాపారుల సంఘం గౌరవ అధ్యక్షుడు కందారపు మురళి విజ్ఞప్తి చేశారు. టీటీడీ పరిపాలనా భవన్ ఎదుట శ్రీవారి మెట్టు వ్యాపారులు వారి కుటుంబాలతో సహా నిరసన దీక్షను చేపట్టారు. శ్రీవారి మెట్టు మార్గంలో వ్యాపారాలు చేసుకోవడానికి అనుమతి ఇవ్వాలని, దాడులు జరగకుండా చట్టబద్ధం చేయాలని కోరుతూ ఈ దీక్షలో పెద్ద సంఖ్యలో వ్యాపారులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా దీక్షను ఉద్దేశించి కందారపు మురళి మాట్లాడుతూ, గడిచిన ఐదేళ్ల కాలంలో పలుమార్లు వైసీపీ మద్దతుదారులమంటూ పలువురు రౌడీలు వీరిపై దాడులు చేశారని, రక్తగాయాలకు గురి చేశారని గుర్తు చేశారు. వైసీపీ దాడులను నిరసిస్తూ తాము చేపట్టిన నిరసన కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నేతలు గతంలో పాల్గొన్నారని, వీరికి న్యాయం చేయాలని, ఉద్యమాలకు మద్దతు పలికారని గుర్తు చేశారు. ఈ నిరసన దీక్షలో చిట్టిబాబు, కార్యదర్శి లోకనాథం, యూనియన్ నాయకులు యుగంధర్, చిరంజీవి, నరసింహ, మల్లి, సోను, మొగిలప్ప, రాంబాబు, గణేష్, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
కొండ మీద పోయిన రోజులు ఉన్నాయి. కొండ వీళ్ళ మండలెత్తుకొని పోయి మారిపోయినటువంటి వాళ్ళు. ఇట్లాంటి వాళ్ళ పట్ల టీటీడీ యాజమాన్యం ఎట్లుండాలా? ఎట్లుండాలని అంటే వాళ్ళకి ఎవరు ఇరవై ఇరవై ఐదేళ్లుగా ఈ పని చేస్తున్నటువంటి వాళ్ళ పట్ల ఇంత అన్యాయంగా ప్రవర్తించడం ఏం న్యాయమో నాకు అర్థం కావడం లేదు. అందుకనే టీటీడీ ఈవో కొత్తగా వచ్చారు. ఒకసారి రెండు సార్లు కాదు, చాలా సార్లు కలిశారు. జేఈఓని కలిశారు, కొండ మీద అధికారులందరినీ కలుస్తున్నారు, ఎస్టేట్ ఆఫీసర్ని కలిశారు, పంచాయతీ అధికారులు కలిశారు, సెక్యూరిటీ ఆఫీసర్స్ కలుస్తున్నారు, ఏవిఎస్ వాళ్ళు కలుస్తున్నారు. ఇంకా ఎవరిని కలవాలో మనకు అర్థమైతే కావడం లేదు. అధికారులందరినీ చుట్టూ తిరిగి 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 విసిగి వేసారిపోయి ఈ రోజు ఈ పరిపాలనా భవనం ఎదురుగా ఇంతమందితో ఈ నిరసన దీక్ష పెట్టడానికి కారణం ఏంటంటే టీటీడీ అధికారులు వ్యవహరిస్తున్నటువంటి తీరే అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా అర్థం చేసుకోండి, పేదల ఉసురు పోసుకుంటే ఎవరికీ మంచిది కాదు. ధర్మాన్ని రక్షించండి, ఆ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుందని చెప్పి టీటీడీ ప్రచారం చేస్తుంది. ఇట్లా ధర్మంగా పనిచేస్తున్నటువంటి వాళ్ళ పట్ల అధర్మంగా ప్రవర్తిస్తే ఏ దేవుడు సంతోషపడతాడు? వెంకటేశ్వర స్వామి ఏమైనా వీళ్ళ కుటుంబాలను నోళ్లు కొట్టండి, వీళ్ళకేమి లేకుండా చేయండి అని చెప్పేదాన్ని వెంకటేశ్వర స్వామి సమర్థిస్తాడా? లేదంటే మంచి వాళ్ళు, మానవత్వం ఉన్నటువంటి ఏ మనిషి అయినా ముప్పై ఒక్క కుటుంబాలకి నోటికాడ అన్నం తీసేస్తే ఎవరైనా సమర్థిస్తారా? మానవత్వం ఉన్నటువంటి ఏ ఒక్కరు కూడా ఈ రకమైనటువంటి పద్ధతిలో ఉండడానికి వీల్లేదు, న్యాయం కూడా కాదు. అందులో ఒక ఆధ్యాత్మిక క్షేత్రం, ధర్మం గురించి చెప్పే క్షేత్రం టీటీడీ లాంటి ఒక పరిపాలనా వ్యవస్థ. ఇక్కడ పెద్ద పెద్ద అధికారులు ఉంటారు. రేపొద్దున చీఫ్ సెక్రటరీలు కావాల్సినటువంటి అధికారులు వీళ్ళంతా ఒక ముఖ్యమంత్రి ఎట్లనో ఆ మాదిరి స్థానం కలిగినటువంటి వాళ్ళు. ముగ్గురు నలుగురు ఐఏఎస్ అధికారులు, ఒక ఐపీఎస్ అధికారి, పెద్ద పెద్ద అధికారులు ఉన్నటువంటి చోట ఇంతటి సామాన్యులకి ఇంత అన్యాయం జరిగితే ఎవడికి చెప్పుకోవాలా? రాజకీయాల్లో వీళ్ళు వాళ్ళు అన్నటువంటి తేడా లేదు.
ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి మెట్లు పైన దాదాపు ఇరవై ఆరు సంవత్సరాలుగా చిరు వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాము. అది తప్ప వేరే జీవనాధారం మాకు లేదు. ఇరవై ఆరు సంవత్సరాలుగా మేము చాలా నిరుపేద కుటుంబం సంబంధించిన వాళ్ళము. మేము మేము స్థానికులమే. ముప్పై ఒక్క కుటుంబాలు ఈరోజు వీధిని పడిపోయింది. అలిపిరి మార్గంలో పులి దాడి చేస్తే శ్రీవారి మెట్లు మూసేయటం న్యాయం కాదు. ఈ సమస్య మేము శ్రీవారి మెట్లు మాకు అనుమతి ఇవ్వండి వ్యాపారానికి అని చెప్పి టీటీడీ అధికారుల్ని మేము చాలా రెండు మూడు నెలలుగా మేము తిరుగుతూనే ఉన్నాము. కానీ స్పందన లేదు. దానికి కారణంగా నిరసన దీక్ష మేము చేపట్టాము. వాస్తవంగా రెండు వేల పంతొమ్మిదిలో టీటీడీ బోర్డులో అజెండాగా శ్రీవారి మెట్లపై లైసెన్స్ ఇవ్వాలని చెప్పి పెట్టారు. కానీ కరోనా తర్వాత అది ఫైల్ వెనక్కి వెళ్ళిపోయింది. ఇప్పటికైనా కూడా టీటీడీ యాజమాన్యం, రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మా నిరుపేదలైన మా ముప్పై ఒక్క కుటుంబాలకి జీవనాధారం కల్పించండి. శ్రీవారి మెట్ల వ్యాపార సంఘం మా ముప్పై ఒక్క మందికి శాశ్వత గుర్తింపునివ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, శ్రీవారి దేవస్థాన అధికారులని మేము వేడుకుంటున్నాను.
సంఘం సభ్యులు ఈరోజు మేము రోడ్డు మీద కూర్చోవడము ఇది చాలా దారుణము, అన్యాయము. కాబట్టి మేము ఇరవై ఆరు సంవత్సరాల నుంచి, గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి మేము మా చిన్నపిల్లలు, ముసలోళ్ళని, పెద్దోళ్ళని సాక్కోవడానికి మేము ఆ శ్రీవారి మెట్లలో చిన్న చిన్న ఫ్రూట్స్ ఏమే ఇట్లాంటివి అమ్ముకుంటూ మా జీవనాధారం మేము చేసుకుంటూ బతుక్కుంటున్నాం. కాబట్టి ఈరోజు మమ్మల్ని ఇక్కడ ఏడు బిల్డింగ్ దగ్గర ధర్నా కూర్చొని మమ్మల్ని చాలా ఇబ్బంది పాలు చేస్తున్నారు. కాబట్టి మాకు ఇంకన్నా దేవస్థానం వారు మమ్మల్ని బతుకు కల్పించి ఏమే వేడుకుంటూ కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి మెట్ల మీద గత ఇరవై ఆరు సంవత్సరాలుగా మేము వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాం. మాకు గతంలో ఎన్నో రకాలటువంటి ప్రభుత్వాలు ఏర్పడుతూ మాకు ఎటువంటి వ్యాపారాలైనా కానీ చేసుకునే దానికి అనుమతినైతే ఇచ్చినారు. కాకపోతే కొన్ని సంవత్సరాలుగా ఒక వైసీపీ వచ్చినప్పుడు మమ్మల్ని వ్యాపారాలు చేసుకునే వాళ్ళందరినీ వాళ్ళ మనుషులు అని చెప్పని మా మీద దాడి చేసి మమ్మల్ని వ్యాపారాలు చేయనివ్వకుండా ఎన్నో రకాలుగా హింసలు బాధలు పెట్టారు. ఆ తరువాత మేమందరం సిపిఎంలో కందర్పు మురళీ గారితో మేమందరం కలుసుకుని మా వ్యాపారాలు సమస్యల కోసం ఆయన చెప్తే ఆయన మాకు వాళ్ళు ఎవరైతే మా మీద దాడి చేసినారో వాళ్ళందరితో మాట్లాడి టీటీడీ వారితో మాట్లాడి మా అందరికీ జీవన ఉపాధ్యాయ కల్పించినారు. అలాగనే గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని మేమందరం వెళ్ళి మా లెటర్ ప్యాడ్ ఇచ్చి మేము శ్రీవారి మెట్ల మీద వ్యాపారం చేసుకునే వాళ్ళము, మా పరిస్థితులు ఇలాగ ఉన్నాయి, మాకు ఏదైనా న్యాయం చేయండి అని చెప్పి మా ప్రెసిడెంట్ చిట్టిబాబు గారు మేమందరం కలుసుకుని ప్రతి ఒక్కరు ఆయన దగ్గరికి వెళ్తే మన పార్టీ గెలిచినాక మీ అందరికీ కూడా నేను పేదవాళ్ళకి న్యాయం చేస్తానని చెప్పని మా అందరికీ కూడా మాట ఇచ్చి హామీ ఇచ్చినారు.
అలాగనే పేదవాళ్ళందరూ కూడా ఆయనకి ఓట్లేసి ఆయన టీడీపీని, బీజేపీని, మన పవన్ కళ్యాణ్ గారు ఆయన్ని ఆ ముగ్గురిని కలుపుకుని అందరూ ఒకే తాడి మీద నడుస్తూ పేద ప్రజలందరూ ఓట్లేసి ఈ పార్టీని గెలిపించుకున్నాం. ఈరోజు మేము శ్రీవారి మెట్ల మీద వ్యాపారం చేసుకునే దానికి మేము వెళ్తే ఇక్కడ వచ్చినటువంటి ఈవో గారు శ్యామలరావు గారు మాకు ఏం చెప్పినారంటే, మీరు ఆ పార్టీలో ఉన్నప్పుడు, అప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు అప్పుడు పెట్టుకున్నారు, ఇప్పుడు పెట్టుకునే దానికి లేదు అని చెప్పని మా వ్యాపారాలు లేకుండా మమ్మల్ని అక్కడ అమ్మనివ్వకుండా చేస్తూ ఉన్నారు. ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మాకు హామీ ఇచ్చినారయ్యా, ఇది పరిస్థితి అయ్యా అని మేము చెప్పుకున్నా కూడా మమ్మల్ని వ్యాపారాలు చేయనివ్వకుండా మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంటారు. ఈరోజు ప్రతి ఒక్కరం కూడా మేము ఈఓ గారిని కలిసి లెటర్ ప్యాడ్ ఇచ్చి మా వ్యాపారాలు మేము కొనసాగించాలని చెప్పని మేము అడుక్కుంటే కూడా మాకు సమాధానం చెప్పట్లే. గతంలో ఏ విధంగా మేమైతే వైసీపీ మీద మేము అన్యాయం జరిగింది ఈ పేదవాళ్ళకని మేము న్యాయం కోసము కందర్పు మురళీ గారి దగ్గరికి వెళ్ళి మేము ధర్నా ఎట్లా చేసినామో, అదేవిధంగా ఈరోజు టీడీపీ వాళ్ళు మమ్మల్ని అన్యాయం చేసి మా బతుకులన్నీ రోడ్డు మీద గిడిచినారు కాబట్టి మేము మళ్ళా ధర్నా కూర్చున్నాము. చంద్రబాబు నాయుడు గారు పేదల పెన్నిదని చెప్పని ఆయన మాకు న్యాయం చేస్తారని మేము ఆయన ద్వారా ఈ నిరసన తెలుపుకుంటూ మాకు త్వరలోనే ఒక పరిష్కారం అనేది ఏర్పాటు చేసి మా జీవనం ఉపాధి మా వ్యాపారాలు పెట్టుకునేటట్టుగా మేమందరం కూడా కొనసాగించాలని చెప్పని ఈవో గారు మాకు మాట ఇవ్వాలని ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.